Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియోలో అయితే మేము గణపతికి మహా నైవేద్యాలు అయితే చేస్తున్నాము. మేమైతే చిట్టీలు అయితే వేసుకొని ఎవరికి ఏం ఐటమ్స్ వస్తాయో అవైతే మేము ప్రసాదాలు అయితే చేసాము. నాకైతే ఈ ప్రసాదాలు వచ్చాయి. నేనైతే ఈ ప్రసాదాలు అయితే చేశాను. ఈ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఈ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి ఈ వీడియో మొత్తం. అందరూ ఏమేమి ప్రసాదాలు చేశారో అవన్నీ ఈ వీడియోలో ఉంటాయి, చూడండి. ఇదిగో చూడండి, ఇక్కడ మా అక్క అయితే ట్వంటీ వన్ ప్రసాదాలు తనే అయితే చేసింది. ఈ ప్రసాదాలన్నీ మా అక్క అయితే చేసింది. ఫ్రెండ్స్, మా వాడు చూడు ఎట్లా ముగ్గునంత ఖరాబ్ చేస్తాడు. నేనేమో ప్రసాదాలు చేసి చప్పటి ఉండ్రాళ్ళు.
ఏంటి స్టార్ట్ చేస్తాక?
ఇవి మహాగణపతికి నైవేద్యాలు, ఇవి యొక్క ప్రసాదాలు అయితే చేసింది మా అక్క. ఇవన్నీ ఏంటి ఏంటి అక్క చెప్పు ఒకసారి.
ప్రసాదం, మక్కగారెలు, మోదకాలు, రవ్వ లడ్డూలు, స్వీట్ పూరి, బోండాలు, వడ, గులాబ్ జామ్, మక్కగారెలు, కుడుములు, పూర్ణం, అటుకులు,
అటుకులు, బెల్లం,
అటుకులు బెల్లం, స్వీట్ గారెలు, స్వీట్
స్వీట్ పునుగులు,
స్వీట్ పునుగులు, సేమియా, పులిహోర, మిర్చి బజ్జీ, బెల్లన్నం, దద్దోజనం.
ఇవన్నీ ట్వంటీ వన్. ఇవన్నీ నువ్వే చేసినావు ఒక్కదానివే?
నేనే.
నువ్వు గ్రేట్ అక్క. ఎంత టైం పట్టింది?
Four hours.
అంతేనా? గ్రేట్, చాలా గ్రేట్ నువ్వు. చాలా ఓపికతో చేసింది మా అక్క అయితే. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినాయి ఈ ప్రసాదాలు. అయితే ఇప్పుడు మేమైతే గణేశుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తాం. చాలా గ్రేట్ మా అక్క అయితే. మా అక్క ఒక్కతే ఇవన్నీ వేసుకుంది.
అన్నయ్య
నేను కూడా రెండు ప్రసాదాలు చేసిన.
చెప్పులు
ఇవన్నీ ప్రసాదాలు.
కూర్చో మరి, ఆ స్టూల్ వేసుకోండి. అది ఆన్ చేయరా ఎవరన్నా?
కూర ఆన్లో సరినావు నువ్వు డెక్కాన్ చేయడానికారా? మెల్లగా మస్తున్నావురా.
గట్టిగా నొక్కు. ఆన్ అయింది. ఇగో చూడండి, మేమందరం చేసినాం. ఇంకా తెచ్చే వాళ్ళు ఉన్నారు చాలామంది. చూడండి ఫ్రెండ్స్, మా అయ్యగారమ్మ తీసుకొచ్చిరా మీరు ప్రసాదం?
మా
ఏవి
మా అత్త వాళ్ళకి అసలు ఏమొచ్చింది?
ఇది ఇది
తీసుకొచ్చిరా మీరు ప్రసాదం?
ఇగో మా కిచిడి, మా గులాబ్ జామ్.
కిచిడి గులాబ్ జామా
ఉమ్.
మీరు కూడా తీసుకొచ్చిరా? Okay done.
భక్షాలే కదా? ఓకే.
స్టార్ట్ చేయండి ఇక పూజ.
మీది కనాలా కింది కనాలా?
పైగానండి ఆంటీ. ప్రసాదాలు, స్వామివారికి చేసిన ప్రసాదాలు ఇవన్నీ చూడండి.
కొన్ని మూతలు తీయను తీయను.
అరే నువ్వే చేసినావా అవి భక్ష్యాలు? ఇవన్నీ నువ్వు చేసినావా? అట్లా అబద్ధం చెప్పద్దు దేవుడి దగ్గర,
ఇప్పటికే
అబద్ధం చెప్పద్దు. అక్కడ
నేను ఇద్దరం కలిసి చేసినాం.
మీ ఆయన వెంకటేశ, వెంకటస్వామి కదరా. మేమైతే మేమే సొంతంగా చేసినాం.
లేదు, మా ఆయన వెంకటస్వామి తోడు చెయ్యేసి.
మా అక్క అయితే ట్వంటీ వన్ ప్రసాదాలు చేసింది. ఇంట్లో అక్కయ్య ఎక్కువ ఉన్నాయి, ట్వంటీ వన్ చేసింది. ఇది కిచిడి, ఇది కొబ్బరి లడ్డ, ఇది మిర్చీలు, పల్లి లడ్డు, ఇంకా రవ్వ లడ్డు, మోదకాలు, గులాబ్ జామ్, కుడుములు, మక్క కుడుములు, స్వీట్ బజ్జీలు, రవ్వ లడ్డూలు, గులాబ్ జాములు, మక్క గారెలు, సేమ్యా.
గులాబ్ జాములు అక్కడ ఉన్నాయి.
తీసిన ఆంటీ.
మిర్చీలు,
మిర్చీలు, కొబ్బరి గారెలు.
జొన్న రొట్టె,
నీకు మంగళహారతి వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, లోకాలను ఏలేవు లోక రక్షణ చేసేవు వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో, మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము కొలిచేము, నీకు పూజలు చేసేము.
భాద్రపద
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి,
విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
రాంగ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి అత్తలేదు.
జై. జై. నువ్వు ఇటు అత్తే హారతి తీసుకుంటారు అందరూ. పచ్చకర్పూర పచ్చకర్పూర హారతి.
అందరు రండి.
అందరు తీసుకోండి హారతి.
ఇంకొకటి వేస్తే అయిపోతుంది. ఉన్నాయా దగ్గర? ఉన్నాయా మా దగ్గర? కర్పూరం అయిపోయిందా?
సరిపోదా? అరే నువ్వేం చేసినావు?
తీసుకుపోయి పెడతారేమో కదా.
చేసినారు భక్షాలు, భక్షాలు కొబ్బరి పప్పు గారెలు.
మీరేం చేసిరా అండి?
రవ్వ లడ్డు, కుడుములు.
మీరేం చేసిరా అండి?
పూరి, పాల తాలికలు.
పాల తాలికలు.
పాల తాలికలు, పూరి. నువ్వు?
నేనా? మిర్చి, జొన్న రొట్టె, లడ్లు.
జొన్న రొట్టె, లడ్డూలు. ఏం చేసి?
మర్చిపోయింది.
క్యాబేజీ.
క్యాబేజీ పకోడీ.
ఆ, ఓకే. పూరీలు. నువ్వేం చేసినావు అక్క?
మినప లడ్డూలు.
ఇంకా
ఇంకా ఉండ్రాళ్ళు. ఓకే. లైన్గా రండి అందరూ. లైక్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదిగోరా.
ఏం కాలే.
ఇదిగో, అరే నువ్వు ఇటు వేసినావు అనుకో, అటు పోయేసరికి ఇవి
మా వాళ్ళు చూడు, ప్రసాదాల కోసం లైన్గా రమ్మంటే కూడా లైన్గా వత్తలేరు. మా Rudra నార్మల్గా వస్తాడు. అరే మళ్ళీ రేపు వీడియోలో నేను కానవల్లే నేను కానవల్లే అనద్దు నన్ను, అనద్దు నన్ను. అగో నన్ను తీయాలి నన్ను తీయాలి అంటారు మళ్ళీ. ఏ లేదంటే ఏసుడే. ఆ, తినురియా తింటాళ్ళు అందరికి అన్నీ వచ్చినాయా?
ప్రమోషన్ అది అంత స్పీడ్ కదా.
లేదు, అట్లనే ఉంటుంది.
అలా ముఖాలు
నేనైతే తింటాను. ఫైనల్గా ఇవి ప్రసాదాలు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా వాళ్ళంతా ఎలా ఎలా అల్లరి చేశారో చూశారు కదా. నైవేద్యాలు అయితే అన్నీ వేసుకున్నారు కానీ దాన్ని తినలేకపోయారు. ఎంత కష్టంగా తిన్నారంటే అంత కష్టంగా తిన్నారు, ఒక్కొక్కరు తినలేకపోయారు. అన్ని ప్రసాదాలు చూసేసరికి అసలు కడుపు కడుపు నిండిపోయింది. చాలా చాలా కష్టం మీద అయితే తినేశారు బలవంతంగా. ఎంత కష్టంగా అంటే అంత కష్టంగా తిన్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ గణేషులు ఉన్నాయి కాబట్టి, నవరాత్రులు కాబట్టి ఇప్పుడు వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. మాకు టైం లేక అప్లోడ్ చేయట్లేదు. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి.